గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును అచ్చనా చనిపోలేదు మావయ్యా బతికే ఉన్నాను ఆయన ప్రేమే నన్ను బతికించింది బాబు మీ మనవడు హా హ రురాలహా బృరా లహా బృలహా ఏ నాళ్ళు ఎక్కడు నవ్మోచోప్రవా ఏమైపోయో ఆ వివరాలన్నీ తర్వాత చెప్తాను ఆయనేరే లోపలన్నారా లేరు మేడం నేను ఆఫీస్కి వెళ్ళారా ఊటీకి వెళ్ళలేదు డ్యూటీ మీ వెళ్ళారా అవునమ్మ బ్యూటీబడ్ వెళ్ళారు అక్కడే హోటల్ అది గారు కాస్టి రెసిడెన్సీ మాట్లాడుకుందాం నేను ముందు ఆయన చూడాలి రెండు మూడు రోజులు ఆయన చూడకుండా రెండు క్షణాలు కూడా ఆయన చూడకుండా నా మాట అది అర్థం కావట్లేదు అల్లుడు గారికి మళ్ళీ పెళ్లి చేసామని బాధపడాలో కూతురు బతికొచ్చిందని సంతోషపడాలో తెలియటం లేదు నాకు అసలు ఏమి అర్థం కావట్లేదు ఈ టెన్షన్ లేదు తట్టుకోలేను వేసేస్తా మళ్ళీ ముందేసేస్తా లామ్ముకొట్టి ఆ మై గారు వచ్చేసారని పెళ్లి విషయం తెలియనివ్వద్దని వెంటనే అల్లుడి గారికి ఫోన్ చేసి చెప్పు హలో హాయ్ ఏనాగలే ఆరు మొదలు బయస్రే ఆయన చెప్పండి అడుగుతలే ఆచే ఇది వాలలే వరలే ఏనాచేయ్ రాంగ్ నంబర్ అయ్యా

ఇవద్దన్నారు ఫోన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి ఆయన కాపురాలు కూలిపోతాయి కూలితే మా హోటల్కి మాత్రం బ్యాటాక్ రాకూడదు బాయ్ అయిపోయింది ఇప్పుడు ఈ మూడో ప్రపంచ యుద్ధం నాపేదేలాగా ఫ్లైట్లో వెళ్ళిపోతే సిగ్ అంతా అప్పుడే ఖర్చు పెట్టేయకు ఇంకా రెండు రాత్రులు పడాలి నైన్ ఓకే వెలుగు పడుతోంది ఆ ఖర్చు కూడా క్లోజ్ చేయండి ఇప్పుడేస్త ఎక్స్క్యూస్ మీ ప్లీజ్ టెల్ మీ ద రూమ్ నంబర్ ఆఫ్ మిస్టర్ విక్రాంత్ జస్ట్ అర్చునా ండి మీ మన బాబండి ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ బహిరంగ ముద్ర నిషేధం పక్క వాళ్ళకి ఇబ్బంది కదా కొంచెం కంట్రోల్ అవ్వండి థ్యాంక్ యూ బాయ్ రూమ్ కి వెళ్తాం పదండి ఏ అక్కడ ఎవరు ఉన్నారు ఎవరు తర్వాత చెప్తాను నేను ఇంకో రూమ్ తీసుకొస్తాను మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అసలు చూడగలనా అని భయపడిపోయాను అసలు ఇన్నాళ్ళు ఎక్కడున్నావు ఏమైపోయా ఆ రోజు మినిస్టర్ తమ్ముడిని తీసుకుని కోర్టుకెళ్తుంటే వాళ్ళ మనుషులు అటాక్ చేసి నన్ను బాబుని కిడ్నాప్ చేసి వ్యాన్ని పేల్చేశారు దానికి సాక్ష్యాధార లేకపోతే కేసు కొట్టేస్తారని ఏదైనా గొడవ అయితే నన్ను అడ్డం పెట్టుకొని తప్పించుకుందామని అంటే ఈ రెండేళ్ళు నన్ను బాబుని వాళ్ళ దగ్గరే బంతించి ఉంచారు మొన్న కోర్టులో ఆ కేసు కొట్టేశాక మమ్మల్ని వదిలిపెట్టేశారు వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు టేచిమిర్చి పెట్టి పారిపోయారు మీరెలా ఉన్నారు నువ్వు లేకపోతే ఎలా ఉంటానో నీకు తెలియదు కాకపోతే నువ్వు చనిపోయావనుకుని హలో నేనండి ఝాన్సీని ఎక్కడున్నారు ఇక్కడే పక్కనే ఉన్నాను ఫస్ట్ నైట్ నా పక్కన ఉండకుండా ఆ పక్కన ఎక్కడ ఉన్నానంటారంటండి త్వరగా రండి అలాగే వస్తాను ఎవరండి మళ్ళీ వచ్చి వివరంగా చెప్తాను ఉండు వెంటనే వచ్చేస్తా విక్రాంత్ గారు రూమ్ నెంబర్ ఎంత ఆయన రెండు రూములు తీసుకున్నారు సార్ ఏ రూమ్ ఉన్నారండి సారీ సార్ మాకు తెలియదు తెలుగు ఆ మాత్రం తెలియదా పైగా సూట్ ఒకటి రామకోటి నువ్వేంటి ఇక్కడ అర్చనమ్మ గారు బతిగా ఉన్నారండి ఇప్పుడే వచ్చింది కలిసారా మీ పెళ్లి విషయం చెప్పేసారా లేదు ఇప్పుడు చెప్పాలి వద్దు సార్ చెప్పొద్దు ఏ రెండేళ్లుగా తప్పించి కలవరించి ఎంతో ఆశగా మీకోసం వస్తే నేను రెండో పెళ్లి చేసుకున్నానని ఎలా చెప్తారు సార్ ఈ విషయం ఆవిడకి తెలిసి తట్టుకోలేదు సార్ దివ్య భారత్ లో మేడం నుంచి చచ్చిపోతుంది సార్ నిజమే తను చాలా సెన్సిటివ్ అయితే జాన్సీకి చెప్తా అది ఇంకా టెంజర్ అండి ఏ తనకు నా గురించి మొత్తం తెలుసా ఆవిడకి అసలు ఏం తెలియదండి బాబు మీరు ఫస్ట్ హ్యాండ్ అని ఆవిడకి అబద్ధం చెప్పి పెళ్లి చేశాం అదేంటి పెళ్లి ముందు చెప్పన్నాను చెప్పామని చెప్పారు చెప్తే ఆవిడ చేసుకోదు మీరు చేసుకోరని అలా అబద్ధం చెప్పాము ఆవిడ అసలే ఫాస్ట్ అండి ఈ నిజం తెలిస్తే పెళ్లి మీద పెళ్లి చేసుకున్న దొంగ సీయని పేపర్లో వేయించి దాని కింద మీ ఫోటో వేస్తుంది సూసైడ్ చేసినా చేసుకుంటుందండి మీకు ఆవిడ ఆవిడ మిమ్మల్ని సార్ అలాగే సార్ రూమ్ నెంబర్ త్రీ జీరో సిక్స్ లో ఉన్నాడు మీకు అవతారు ఆవిడ మా ఆవిడే మేము రమ్మంటున్నారు సార్ ఆవిడ పిలుస్తుంది ఈవిడ పిలుస్తుంది నేను ఎటు వెళ్ళాలరా ఇద్దరి దగ్గరికి వెళ్ళకుండా వేరే రూమ్ తీసుకుని రెస్ట్ తీసుకోండి మెంటల్ పీస్ లేకపోయినా మెంటల్ లేకుండా ఉంటుంది నేను ఇప్పుడు ఏం చెయ్యాలరా కాళ్ళు చేతులు ఆటలేదు మీరు అదృష్టవంతులు నా కళ్ళు ముక్కు చెవులు కూడా దడొచ్చేస్తుంది సార్ మీకు ఎన్నిసార్లు చెప్పాలి మీ బిడ్డ గారు రమ్మంటున్నారు సరే వస్తున్నాను పద సార్ మూన్ వెళ్ళిపోయి సన్ వచ్చేసేలా ఉందంట సార్ మీ హనీమూన్ వైఫ్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు ఏమిటండి ఎక్కడికెళ్ళారు తెల్లారిపోతుంది కదండి అదే నీకు తెల్లారిపోతుంది నాకు చల్లారిపోయింది చల్లారిపోవడం అదే సడన్ గా ఎస్పీ గారు వచ్చారు ఆయన వస్తే మీకేమిటి మీరు లీవ్ లో ఉన్నారు దిక్కుమాల ఎమర్జెన్సీ సర్వీస్ కదా లీవ్ లో ఉన్నా డ్యూటీలో ఉన్నట్టే అదిగో ఆయన దా ఫోన్ హలో నేను రాము నమస్తే సార్ చెప్పండి నాకు నమస్తే సార్ నేను మీ హెడ్ కానిస్టేబుల్ టెర్రరిస్టా ఇక్కడ ఉన్నాడా పట్టుకోవాలా టెర్రరిస్ట్ పట్టుకోవడమే సార్ నేను రామకోటిని మీకోసం అర్చనమ్మ గారు కాదాలంతా తిరుగుతున్నారు సార్ తెలుసు సార్ ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎలా పట్టుకోమంటారు నా దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ కూడా లేదు ఏకే ఫార్టీ సెవెనా ఓ అమ్మో ఇద్దరు పెళ్ళ షాక్ ఎనికి మెంట్లకినట్టుంది రైటే ఈ నైట్ మాకు ఫస్ట్ నైట్ సార్ మంచి మూడ్ లో కూడా వచ్చాం మీరు ఇప్పుడు ఇలా చెప్పడం ధర్మవా సార్ అనుమానం లేదు గ్యారెంటీగా ఈయన క్రాక్ వచ్చేసింది అలాగే వెంటనే బయలుదేరి వస్తున్నాను మళ్ళీ ఎక్కడికండి అదే ఎవరో టెర్రరిస్ట్ పట్టుకోవాలంట మిమ్మల్ని రమ్మంటున్నాడు కరెక్ట్ గా క్యాచ్ చేసావు నేను వెళ్ళి రానే చెప్పేస్తాను నువ్వు అప్సెట్ కాకుండా కూర్చో ఓకే ఏంటి ఇది ఏంటి రెండు సంవత్సరాల తర్వాత ఎంతో ఆశగా వస్తే రెండు నిమిషాలైనా నా తొండకుండా అడిపారు అదే మా ఎస్పీ గారు వచ్చారు ఎవరు షారూఖాన్ గారా కాదు ఆమిర్ ఖాన్ గారు ఏదో అర్జెంట్ కేస్ అంట నెల రోజుల పాటు నో కేసెస్ ఓన్లీ కిస్సెస్ అయితే ఉండు ఇప్పుడే సెలవు కావాలని చెప్పేసి ఎక్స్క్యూజ్ మీ సార్ వాట్ సార్ ఇది ఫైవ్ స్టార్ హోటల్ మీరు ఆ రూమ్ లో కావండి ఈ రూమ్ లో పెడితే కుదరదు మరి వేరే రూమ్ లో ఇస్తారా సారీ ఇక్కడ రెండేసి మూడేసి రూమ్లు ఇవ్వరు అందుకని ఒకే రూమ్ లో పెట్టమంటారా అది అసలు కుదరదు సార్ ఇది ఫ్యామిలీస్ దిగే హోటల్ అందుకనిగా ఫ్యామిలీస్ తో వచ్చాను చూడండి మీలాంటి టూ ఇన్ వన్ పార్టీస్ కి వేరే టైప్ హోటల్స్ ఉంటాయి అక్కడికి వెళ్ళండి అలాగా అలాగే ఆ పెద ఉద్యోగం రిజైన్ చేసి పారేసి వెళ్ళి ట్యాంక్ బండ్ మీద మావిడితాయండ్రా మ్యాంగో జల్లి అని అమ్ముకోవడం బెటర్ ఏమైంది ఏమైందా ఇవాళ ఫస్ట్ నైట్ ఉన్నా సరే కుదరదు వెళ్ళి ఇప్పటికిప్పుడు ఆ టెరెస్ పట్టుకోవాలంటాడు అంటే ఫస్ట్ నైట్ లేదన్నమాట ఫస్ట్ నైట్ ఎందుకు లేదు బోల్డ్ నైట్లు ఉన్నాయి ఒరే రాంకోటి ఇలా రా సార్ మేడం గారు బ్యాగులు తీసుకో అలాగే నువ్వు వాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపో నేను ఈ టెరస్ సంగతి చూసుకుని రెండు మూడు రోజులు వచ్చేస్తాను బుద్ధి లేక పోలీస్ డిపార్ట్మెంట్ మనిషిని చేసుకున్నాను మమ్మీ సరే ఉండు కిందికి వెళ్ళి ఏదైనా తీసుకొస్తాను చాలా రూమ్ లో కామ్గా ఉండి లిఫ్ట్ లో రెచ్చిపోతున్నారు ఏమిటి వెళ్ళిపోతున్నావుగా ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోయినా అయితే ఉండిపోనా అమ్మా వద్దు వెళ్ళిపోయి హలో హలో మా రూమ్ ఖాళీ చేస్తున్నా ఏ రూము ఏ రూమ్ ఏంటి మా మరి టూ జీరో సిక్స్ టూ జీరో సిక్స్ ఎవరిదండి టూ జీరో సిక్స్ మా ఎస్పీ గారిది ఆ రూమ్ కూడా ఖాళీ చేస్తున్నా కారు రెడీగా ఉంది బయలుదేరు త్వరగా వచ్చేయండి బాయ్ అమ్మయ్యా ఓపెన్ పని అయిపోయింది అదేంటి నువ్వు కూడా బ్యాగ్ సర్దిస్తున్నావు నువ్వు కూడా ఏంటి ఇంకేమన్నా సర్దుతున్నారా అదే మా బాస్ ఆమిర్ ఖాన్ గారు ఆయన కూడా ఇప్పుడే బ్యాగ్ సర్దారనమాట మన ఇంటికి వెళ్ళిపోదాం ఇప్పుడా తను ఇప్పుడే వెళ్ళింది తనెవరు అదే మా బాస్ వెళ్ళింది అంటున్నారు అబ్బే ది కాదు వెళ్ళాడు టెన్షన్ లో ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కావట్లేదు టెన్షన్ దేనికి నువ్వు వచ్చావు కదా నేను రావటం మీకు ఇష్టం లేదా చచ్చా చాలా ఇష్టం నువ్వు వచ్చిన టైం లోనే ఆఫీస్ రావడం ఇష్టం లేదు సరే పదండి ఇదిగో రెండు రోజులు నుండి వెళ్దాం అర్చన మిమ్మల్ని చూడాలనే తొందరలో అమ్మతోనూ మామయ్యతోను సరిగ్గా మాట్లాడకుండా వచ్చేసాను కావాలంటే రెండు రోజులు ఆగి వద్దాం చెక్ అవుట్ సార్ దయచేసేత మా హోటల్కి రెండేసి మూడేసి ఫ్యామిలీ రాకండి ప్లీజ్ ఓకే అలాగే చేద్దాం చెప్పాలా ఏంటంటున్నారు ఏం లేదు వీళ్ళ హోటల్ బిజినెస్ చాలా డల్ గా ఉంటుందట వచ్చిన ఇక్కడే ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాడు నువ్వు పద వస్తావా వద్దు వద్దు వెళ్ళండి చాలు ఏంటల సీరియస్ గా ఉన్నారు కామెడీగా ఉండలాక ఏమైంది మాకేం కాలేదు మీకేమైనా మాకేం అవుతుంది అదే మన ప్రయాణం గురించి వరి అవుతున్నట్టున్నారు కద నాన్నా ఆ అవునన్నా వగరు వగరు రే హలో ఎవరు అప్పుడు వచ్చారంటే అర్జెంట్ పని ఉండి వచ్చాను మరి మా మైది మీ అమ్మాయా కాన్వెంట్ కి వెళ్ళింది కాన్వెంట్ కా ఎందుకు ఎందుకంటే చదువుకోవడానికి ఎవరు ఈయనకి మావిని దూరం చాగా దూరం చుట్టం దూరం ఏంటి బాగా దగ్గర అయితే మా అమ్మ గారి తమ్ముడు గారి పెదనాన్న గారి బావ గారి బావ మరి తోడలుడివి నువ్వెలా దగ్గర అవుతావయ్యా మాట్లాడుకుని ఊరం అంత దూరం మీరు చెప్పిన వరుస అయితే ఈయనకి మావ ఎలా అవుతారు పెదనాన్న అవుతారు కదా అభిబే మావిని నేను మధ్యలో వరుస ఇక్కడ వరుస తప్పి రిలేషన్ రివర్స్ అయింది నాకు తెలిసి ఎప్పుడు మన ఇంటికి రాలేదు అది మీరు వెళ్ళిన తర్వాత ఒక బలమైన సిచ్యువేషన్ లో రిలేషన్షిప్ కలుపుకున్నారు బేబీ ప్రయాణంలో అలసిపోయి వచ్చుంటావు వెళ్ళి స్నానం చేస్తారా పదమ్మా అల్లుడు గారు ఏమిటిదంతా మా అమ్మాయి ఇది నా జేబులో తీసుకోండి తీసుకోండి ఉరకండి మా అమ్మాయిది మా అమ్మాయి ఓ సంపేతారు మీ అమ్మాయిని ఇక్కడే హోటల్లో భద్రంగా ఉంచావు అమ్మాయి హోటల్లో ఉంది మరి అమ్మాయి ఎవరు మీ అమ్మాయికి సవతి ఆ రోజు వద్దు వద్దు అంటే పెళ్లి చేశారు కనీసం ఆ నిజాన్ని ఝాన్సీకి చెప్పుంటే ఈ రోజు ఇన్ని ఇబ్బందులు వచ్చే కాదు కదా జరిగిన దాని గురించి గురించి ఆలోచించు రెండేళ్లు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఆసక్తి వచ్చింది నా కూతురు దానికి మాత్రం న్యాయం చేసి ఏ బాధ కలగకుండా చూడండి అంటే నా కూతురికి అన్యాయం చేసి బాధ కలిగిన చూడమని అది కాదు బాబు గారు మరి మీ మాట అలాగే ఉంది అమ్మాయికి న్యాయం చేయమంటున్నారు మరి మా అమ్మాయి కదండి ఇక్కడ చిన్న పాయింట్ ఉందండి ఏంటంటే మీ అమ్మాయికి న్యాయం చేస్తే ఆవిడ అమ్మాయి అన్యాయం అయిపోద్ది ఆవిడ అమ్మాయికి న్యాయం చేస్తే మీ అమ్మాయి అన్యాయం అయిపోద్ది పోనీ ఇద్దరికి న్యాయం చేస్తే మీ కొడుకు అన్యాయం అయిపోతాడు రాయను ఇప్పుడు నా కూతురు గతి ఏంటి నువ్వెందుకు ఏడుస్తావు నా కూతురు జీవితం నాశనం అయిపోతుంటే నేను కాక మా పక్కింటి వాడు ఏడుస్తాడా పరిస్థితి వస్తుందనే ఝాన్సీకి నాకు శోభనం జరగకుండా చేశాడు దేవుడు చివరికి నా కూతురుగా ఆ సుఖం కూడా దక్కలేదా సంతోషించు నీ కూతురుగా సుఖం దక్కితే నీకు దుఃఖం దక్కేది ఇప్పుడైతే పెళ్ళైనా కన్యగానే ఉంది కాబట్టి నీ కూతురికి మళ్ళీ పెళ్లి చేయచ్చు ఏం వేళ కొడగా ఉందా ఒకసారి తాడు కట్టించుకుంటున్నావు దాన్ని మళ్ళీ ఎవరు చేసుకుంటాడు హనీమూన్ హనిమన్చాక అది ఇంకా కన్యా అంటే నమ్ముతాడు అయితే నన్ను చేయమంటారు ఒక ఒక భర్తలు ఉంటే ఉంటే తప్పు తప్పు కానీ కాదు కాబట్టి ఇద్దరుతోనూ కాపురం చేయమంటారా చస్తే చేయను నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది పెళ్లి చేసుకుంది కాపురం చేసింది అర్చనతోనే తనే నాకు భార్య నా కూతురు నీ భార్య కదా ఆ అర్చన రాకపోయింటే నా కూతురుతో కాపురం చేసిన వాడు కదా రాకుండా ఉంటే వేరే సంగతి వచ్చాక ఏం చేయమంటారు నేను ఉండేది ఒక ఆడదంతోనే అది అర్చనతోనే నా కూతురుతో ఉండదంటాం బాగారు బాగురు ఏమిటండి ఇది నా కూతురు యువతో నాశనం చేస్తారా నా కూతురు జీవితం ముగ్గి చేస్తారా ఇలా ఏడ్చి మమ్మల్ని నవ్వించకు నేను సెట్ చేస్తా కదా అబ్బాయి ఇప్పుడు ఈ నిజం వాళ్ళిద్దరు ఎవరు తెలిసినా ప్రమాదమే కాబట్టి కొన్నాళ్ల పాటు వాళ్ళని వేరే వేరే ఇళ్లలో పెట్టి మేనేజ్ చేయి తర్వాత మెల్లిగా జరిగింది చెప్తే ఏం చేయాలో వాళ్ళే చెప్తారు ఇది బాగుంది బాబు అలా చెయ్యి సరే తర్వాత అయినా నా కూతుర్ని ఏలుకుంటాడా బాబు సచ్చినట్టు ఏలుకుంటాడు ముందు ఆవేశం తగ్గించి ఇద్దరితో క్లోజ్ గా మూవ్ చేస్తే ఆవిడ మావిడే ఆవిడ మావిడంటూ ఆటోమేటిక్ లైన్ లో పడిపోతాడు అంటే ఈ రోజు నుంచి మా సిఐ గారు టూ ఇన్ వన్ అన్నమాట కాదు వన్ బై టూ ఇదే మన మన్మథ సామ్రాజ్యం ఎలా ఉంది బాగుంది కానీ మనకి వేరే ఫ్లాట్ ఎందుకండి ఒరే నాన్న నువ్వు వెళ్ళి ఫ్లాట్ చూడు రెండు సంవత్సరాల తర్వాత మనం రొమాన్స్ రీఓపెనింగ్ చేస్తున్నాం కదా కేకలో పెడితే ముసలాళ్ళు కంగారు పడతారు ఇక్కడైతే మనల్ని ఎవ్వరు డిస్టర్బ్ చేయరు అన్నట్టు నేను ఇక నుంచి ఉద్యోగం చేయేను ఏ మీ రాష్ట్రానికి సేవ చేసుకోండి నేను మీ సేవ చేసుకుంటూ బాటపాకిలన్నీ తీర్చేసుకుంటాను ఓకే ఓకే ఒక బండిని ట్రాక్ మీద లాగేశాను ఇక ఆవిడ సంగతి చూడాలి ఓయ్ ఏ తల్లి కన్నపెడలమొ ఒకే సెల్లో రెండు ఏలు కలిసి పెరిగాం మన ఈ జైలు బంధం కలకాలం ఇలాగే కంటిన్యూ అవ్వాలి తమ్మి అట్లనేవయ్యా ఇప్పుడు నీ ప్రోగ్రాం ఏంటి

అందుకని వాస్తు బాగున్న మంచి ఫ్లాట్ చూసా ఎక్కడ దావన్ కూడా కీర్తి అపార్ట్మెంట్స్ అదేనండి మన వన్ టౌన్ ఫ్లాట్ పోరి నాయనో అక్కడ వన్ టౌన్ ఫ్లాట్ ఏంటి అదే మా వన్ టౌన్ దగ్గర ఫ్లాట్స్ అంత చెన్నారమైన ఫ్లాట్స్ ఈ హైదరాబాద్ లోనే లేవు పైగా ఆ ఏరియా చాలా బ్యాడ్ ఊరుకండి ఏరియా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సిటీలో ద బెస్ట్ ఫ్లాట్స్ అవి అది కాదు జాన్సీ అక్కడ గొడవలు చాలా ఎక్కువ జరుగుతాయి రౌడీలు కూడా ఎక్కువ పోలీస్ ఆఫీసర్ అయ్యండి రౌడీలకి భయపడతారేమిటి ఆయన భయపడేది రౌడీలకు కాదు పెళ్ళాలకి పెళ్ళాలకా అదే పోలీసులు రౌడీలకు ముగులు కదా అప్పుడు రౌడీలు పోలీసులు పెళ్ళాలిగా అదన్నమాట భలే కవర్ చేశారండి కవర్ చేశారా అదే క్లారిఫై చేశారు అనుబోయి కవర్ చేశారు అన్నాడు ఝాన్సీ మనం వేరే ఏదైనా ఫ్లాట్ కి షిఫ్ట్ అవుదాం నో ఆ ఫ్లాట్ నాకు బాగా నచ్చింది ఈ విషయంలో మీరు ఏం చెప్పినా నేను విన్ను రండి ఏంట్రా ఈ గొడవ ఫ్లాట్స్ లో పెళ్ళాల ఫైటు అపార్ట్మెంట్స్ లో క్లైమాక్స్ రండి అసలు నువ్వు ఏదో చెప్పి ఆపబోయావు అవును ఈ పెద్ద ఎక్కడ చచ్చారు అదివో ఓ అల్లది ఓ త్రివరి వాసము పదివేల శేషుల పడగలమయము శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం బుద్ధం శరణం గచ్చామి ధర్మం శరణం గచ్ఛాము ఆ గెటప్లు ఏంటి ఆ సాంగ్ ఇక్కడే ఉండి మీ టెన్షన్లు చూస్తుంటే మాకు హార్ట్ అటాక్ వచ్చేట్టు అందుకనే మేము కాశీయాత్ర వెళ్తున్నాం వెళ్తావా కాశీకా కాదు ఫ్లాట్ కి ఇప్పుడు అర్జున్ దగ్గర ఝాన్సీని ఎలా తీసుకెళ్ళను ఎలా మేనేజ్ చేయను అది అర్థం కాకనే కదా ఈ తీర్థయాత్రల నిర్ణయం తీసుకుంది వారిద్దరికి ఇద్దరి పెళ్ళాల మీద వచ్చిన సినిమాలన్నీ చూపించు కాంప్రమైజ్ అయ్యి కాపురం చేస్తే మాకు మెసేజ్ పంపించు తీర్థయాత్ర ముగించుకుని వచ్చేస్తాం లేదంటే ఈయన కూడా గట్ట పెట్టే వచ్చామంటారా అంతే కదా మరి